సత్యసాయి నీళ్లు వెంటనే, సత్యసాయి నీళ్లు వెంటనే, కార్మికులకు జీతాలు, సత్యసాయి నీళ్లు వెంటనే, ప్రజల తాగునీరు, ప్రజలకు దాహార్తి, ప్రజలకు దాహార్తి, సత్యసాయి నీళ్లు వెంటనే.
మేము గోకవరం డ్రైవర్ కాలనీ నుంచి మాట్లాడుతున్నామండి. మాకు ఇరవై సంవత్సరాల నుంచి మంచినీళ్ళు ఇచ్చేవారు. ఇప్పుడు నీళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఇక్కడ ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఇరవై నెలల నుంచి జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఏం తింటారండి? కొట్టుకాడికి వెళ్తే అప్పు ఇస్తారా, అరువిస్తారా, ఎవరైనా ఇరుగు పొరుగు ఏమైనా డబ్బులు ఇస్తారా? మేము మంచినీళ్ళు తాగలేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. పది రూపాయలు ఎట్టి నీళ్ళు కొనుక్కోలేని శక్తి కూడా ఉంది ఇక్కడ జనాలకి. పది రూపాయలు ఎట్టి రోడ్డు మీద వెళ్ళి ఆడది ఏ నీళ్ళు తెచ్చుకుంటుందండి? ఇలా ఇంతవరకు ఎలా చేస్తున్నారు మీరు? ఎందుకు చెయ్యాలి అలాగా? ఏ మేము అందరం ఓటేస్తేనే కదా మీరు నెగ్గారు. మీ జీతాలు మీరు తీసుకుంటే ఉన్న వాళ్ళకి జీతాలు అక్కర్లేదా? ఉన్నవాళ్ళు మంచిగా అక్కర్లేదా? జ్వరాలతోని రొంపలతోని ఉన్నాం. ఎవరు తెస్తారండి నీళ్ళు? ఇరుగు పొరుగు వాళ్ళు తెచ్చిస్తారా మాకు? ఆడవాళ్ళు మాకు ఒక్కరే ఉన్నాం, మగవాళ్ళు లేడు ఇంటికాడ. ఏ మగవాడు తెచ్చిస్తారు మాకు పది రూపాయలు ఎట్టి నీళ్ళు? మేము ఎంత బాధపడుతున్నామో మీకు ఏం తెలుస్తుంది? జ్వరాలు, కాళ్ళు నొప్పులు, ఏళ్ళు నొప్పులు. మేము ఆరోగ్యం చూసుకోవా, మంచినీళ్ళే తాగామా? మేము మంచినీళ్ళ గురించి చాలా బాధపడతాం. మేమందరం ఓట్లు వేస్తేనే కదా మీ అందరూ నెగ్గారు.
చాలా బాధపడుతున్నామండి. హాస్పిటల్ కూడా వెళ్ళి పరిస్థితులు కూడా లేవండి. మంచినీళ్ళు ఎప్పుడైతే వదులుతారో ఆ మంచినీళ్ళు తాగి మేము ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నామండి. మీరు త్వరగా మాకు ఆ మంచినీళ్ళు సప్లై చేసి మా అందరినీ కూడా ఆరోగ్యంతో ఉంటారని చూస్తారని మేము కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ స్పందించి, అలాగే మన జిల్లా కలెక్టర్ వాళ్ళ మన మండల ఆఫీస్ వస్తున్నారంట, మరి ఆవిడ కూడా స్పందించి మా బాధలన్నీ అర్థం చేసుకొని వాళ్ళందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమం కార్యక్రమాలు చేయాలి. కార్మికులు అర్థం చేసుకొని వాళ్ళ జీతాలు వాళ్ళకి ఇస్తారని మేము కోరుకుంటున్నాం.
కార్మికులకు నీళ్లు వెంటనే, కార్మికులకు జీతాలు, కార్మికులకు జీతాలు, కార్మికులకు జీతాలు వెంటనే, ప్రజలకు తాగునీరు, ప్రజలకు తాగునీరు, ప్రజలకు తాగునీరు, కార్మికులకు జీతాలు, సత్యసాయి నీళ్లు వెంటనే, కార్మికులకు జీతాలు, కార్మికులకు జీతాలు, సత్యసాయి కార్మికులకు జీతాలు, సత్యసాయి ప్రభుత్వం వెంటనే, అధికారులు వెంటనే.
ఇవ్వాలి.